Welcome to Udayvani T V News. Kodavalur మండలం బుచ్చి క్రాస్ రోడ్లోని ఓవెల్ పద్దెనిమిది సిబిఎస్ఈ పాఠశాలలో జరిగిన విద్యార్థిని విద్యార్థుల ప్రవర్తన నియమావళి అనే అంశంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఇందులో మూడవ తరగతి నుండి పదవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు మరియు పాఠశాల సిబ్బంది పాల్గొన్నారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న కొడవలూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ ఏ సురేంద్రబాబు మాట్లాడుతూ, నేటి సమాజంలో విద్యార్థులు సామాజిక బాధ్యత, విద్యార్థుల ప్రవర్తన, సెల్ ఫోన్స్ వినియోగం, రోడ్ సేఫ్టీ మరియు పోక్సో చట్టం మొదలగు ముఖ్యమైన అంశాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించారు. ఈ యొక్క కార్యక్రమంలో కొడవలూరు ఎస్ఐ కోటిరెడ్డి, విడవలూరు ఎస్ఐ నరేష్ విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. పాఠశాల ప్రిన్సిపల్ వి వంశీకృష్ణ మాట్లాడుతూ, భవిష్యత్తులో విద్యార్థుల మంచి ప్రవర్తన కలిగి ఉండాలని తెలియజేశారు. ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించుటకు ప్రోత్సహించిన పాఠశాల director are Venu, C E O Pramila, G M Mahadev, E D Balu, D G M Srinivasulu, vice principal Janardhan మరియు ఏజీఎం సునీళ్లకు కృతజ్ఞతలు తెలియజేశారు.
చూసుంటారు మీరు. రోజు ఎవ్రీడే న్యూస్ పేపర్ ఏదో మీటింగ్ చేస్తే సో స్టేట్లో చూసుంటారు మీరు. రోజు ఎవ్రీడే న్యూస్ పేపర్ ఏదో మీటింగ్ చేస్తే సో స్టేట్లో చూసుంటారు మీరు. రోజు ఎవ్రీడే న్యూస్ పేపర్ ఏదో మీటింగ్ చేస్తే సో స్టేట్లో చూసుంటారు మీరు. రోజు ఎవ్రీడే న్యూస్ పేపర్ ఏదో మీటింగ్ చేస్తే సో స్టేట్లో.